హాయ్ అండి, అందరికీ నమస్కారం. Kannayya matalu స్వాగతం అండి.
మేమందరూ రెడీ అయిపోయి ఇప్పుడు కోనార్క్ బయలుదేరుతున్నామండి. ఆ తర్వాత బీచ్ ఉంది కదా కోనార్క్లో, ఆ బీచ్ కూడా చూస్తున్నాము. అందరూ రెడీ అయిపోయారు అనమాట.
కోనార్కు
ఉదయాన్నే ఉదయాన్నే మాత్రం ఉదయాన్నే పూరి టెంపుల్కి వెళ్ళొచ్చాం. చాలా అసలు దర్శనం అయితే అవ్వలేదు, చాలా మంది జనం ఉన్నారనమాట. చుట్టూ చాలా మంది దేవుళ్ళు ఉన్నారు, అలా చూసి వచ్చాం. నిన్న చేశాం కాబట్టి అదృష్టం అనుకున్నాం ఈరోజు జనాలు ఉన్నారు. ఇదిగోండి రెడీ అయ్యి వచ్చేసారు. వీళ్ళు వీళ్ళైతే వీళ్ళ వీళ్ళ చిన్ననాటి స్నేహితులు అంట వీళ్ళ ముగ్గురు.
చిన్ననాటి స్నేహితులమే మా అరుణ పూరి కాశీ
అందరిని తీసుకుని వచ్చాం అనమాట.
జగన్నాథ రథయాత్ర బాగా బాగా జరిగింది.
అందరం బయలుదేరుతున్నామండి కోనార్క్కి. బస్సులో వెళ్తున్నాం. అటు చూపించు, అటు చూపించు. పూరి నుండి బయలుదేరాం కదండి. కోనార్క్, పూరి నుండి కోనార్క్ నలభై కిలోమీటర్ల దూరం ఉంటుంది అనమాట. అదే ట్రాఫిక్ చూసి ఫుల్గా ఉంది ట్రాఫిక్. అదిగోండి బాగా రష్గా ఉందన్నమాట రోడ్డు అంతా. రోడ్లు మాత్రం చాలా పెద్దగా ఉన్నాయి,
చాలా బాగున్నాయి కూడా.
పూరిలో మార్కెట్ అన్నమాట, ఫ్రూట్ మార్కెట్.
అన్ని ఫ్రూట్స్ బాగున్నాయి, పుచ్చకాయలు అన్ని ఫ్రూట్స్, యాపిల్ చాలా బాగున్నాయి, స్వర్ణాలు, ద్రాక్ష.
చంద్రభాగ బీచ్ దగ్గరికి వచ్చామండి. కోనార్క్ వెళ్ళేటప్పుడు మన బీచ్ తగ్గుతుంది ఒకసారి బీచ్.
నేను క్యాప్లు కొనుక్కుంటున్నాము.
ఇక్కడికి వచ్చేసరికి క్యాబ్స్ చాలా బాగున్నాయి. అందుకని బీచ్ దగ్గర చల్ల చల్లగా హాయ్ హాయిగా
చాలా బాగుంది.
కోనార్క్ టెంపుల్ దగ్గరికి వచ్చామండి. లోపలికి ఎంటర్ అవుతున్నాము. కోనార్క్ టెంపుల్కి వెళ్ళేటప్పుడు చుట్టుపక్కల షాపింగ్ చూడండి ఒకసారి. ఇలా లోపలికి వెళ్దామండి, ఎలా ఉందో చూద్దాం రండి.
మంచిది.
ఇంకా ఆపేసేయ్.
ఇదిగోండి టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాము. ఒక తేలి ఒక తేలిక గైడ్ని తీసుకుని అందరి మీద ఐదు వందలకే ఉంది.
घुसेंगे दो साइड में देखेंगे हाथी एक शेर है।
ठीक है।
जगन्नाथ मंदिर के अंदर घुसने के लिए बाघ एक शेर है। यहाँ पर आदमी, आदमी के दबा दे एलिफेंट, एलिफेंट का दबा दे शेर।
ఎక్కడ కూడా ఎలిఫెంట్ ను లయన్ ఉంటది, బట్ ఇక్కడ మనిషి మనిషి రూపంలో అట్లా ఉంటదంట. ఇక్కడ ఇది ఓన్లీ ఈ టెంపుల్ ఒరిస్సాలో.
ये आदमी ये आदमी जो होता है ये शकुंतला का लड़का नाम होता भरत। इसका माँ जी सादा हाथी सपने देखता बौद्ध धर्म से मिला होता एलिफेंट, देवी का निशान होता शेर, शेर होता पावर, एलिफेंट होता मनी। आदमी का पास में जो पावर मनी दोनों हो जाएंगे, आदमी का मन में गर्व अहंकार आ जाएगा, उसके लिए आदमी नीचे डाउन हो जाएगा। ये तो पत्थर में बना हुआ वन स्टोन।
చెప్పండి.
అది శకుంతల కొడుకు భరతుడిది అనమాట. ఆ కలగంటదంట పవరు మనీ అవి అని. అవన్నీ వచ్చాక మనిషి కిందకి అయిపోయింది, మన అహంకారం పెరిగి అది అట్లా కింద మనిషి అది అట్లా
ये
మధ్యలో
ये वन स्टोन है, वन पीस। इंडिया में जितना जगह मंदिर घूमेंगे सूर्य का पहले किरण इसका पर गिरेगा, फर्स्ट लाइट, इसका बोलते हैं सन टेम्पल। ये सनराइज होता है, सनसेट होता है कन्याकुमारी। ये पत्थर आता है भुवनेश्वर खंडगिरी उदयगिरी सिक्सटी फाइव किलोमीटर। ये पत्थर में सिक्सटी परसेंट आयरन है। और एंड फर्स्ट टेम्पल होता है डांसिंग हॉल, सेकंड टेम्पल होता है audience hall, third temple.
समझाना है ना आप ज्यादा। ఇది సన్ రైజ్ పడే టెంపుల్ అంటండి. మొత్తం ఇండియాలో ఇది ఒక్కటే ఉందంట. సన్ సెట్ ఏమో కన్యాకుమారి టెంపుల్ ఫస్ట్ కొంచెం
సన్రైజ్
అది, తర్వాత డాన్సింగ్ టెంపుల్, తర్వాత ఒడిస్సీ ఒడిస్సా డాన్స్, వరుసనే టెంపుల్స్ అంటే ఇవి.
డాన్స్, सेकंड टेम्पल होता है ऑडियंस टेम्पल, थर्ड टेम्पल होता है सूर्य भगवान का मंदिर।
అది మూడోది
सूर्य भगवान का टू वाइफ, छाया छाया एंड संध्या। छाया होता फर्स्ट वाइफ, संध्या होता सेकंड वाइफ। और छाया देवी का बेटा का नाम होता शनि, संध्या देवी का बेटा का नाम होता है जमराज।
యమరాజ్ యమరాజు
జమరాజ్
జమరాజ్
जमराज। बेटी का नाम होता है जमुना। और ये पत्थर आता बेटी का नाम
కూతురు పేరు జమున అంట.
या वो समझ।
ఆగ్యా సమజ్ మే ఆగ్యా.
जी ये पत्थर आता है भुवनेश्वर, खंडगिरी, उदयगिरी, सिक्सटी फाइव किलोमीटर।
కొనుక్కొని
ఇక్కడ నుంచి ఈ రాయి వచ్చింది అక్కడ నుంచి అంట సిక్స్టీ ఫైవ్ కిలోమీటర్స్.
इसका अंदर में सिक्सटी परसेंट आयरन है, सिक्सटी परसेंट।
ఆహా,
ఇప్పుడు మనం నడిచే కాడ
దానిలో కూడా
ఐరనే ఎక్కువ శాతం ఉంది.
దానిలో కూడా అంట ఆ రాయితీలో కూడా ఐరన్ ఎక్కువ ఉంది.
बारह सौ पंचावन साल में मंदिर बना था, twelve fifty five A D.
ఏంటంట?
ట్వెల్వ్ ఫిఫ్టీ ఏడీలో కట్టారు ఇది.
ఆహా
बारह सौ कारीगर बारह साल में बना था,
పన్నెండు వందల మంది కార్మికులతో కిత్నే సాల్ పన్నెండేళ్లు కట్టారంట.
बारह साल।
ఆహా,
उड़ीसा का राजा नरसिंह देव, गंगा डायनेस्टी के राजा नरसिंह।
రాజు నర్సింగ్ దేవ్ అనే రాజు
ఈ వరుస. ఆహా,
ये फर्स्ट टेम्पल होता डांसिंग हॉल, वन हजार सिक्सटी फोर ओडिसी डांस का मुद्रा है। उड़ीसा में बोलेंगे उत्कल कला।
కళ
फर्स्ट टेम्पल होता डांसिंग हॉल, वन हजार सिक्सटी फोर ओडिसी डांस। उड़ीसा में
నరేష్ అయ్యో అవి డాన్స్.
నూట నూట అరవై నాలుగు డాన్సింగ్ అంట వాళ్ళ.
उड़ीसा में उत्कल कला बोलता है। ये बारिश टाइम का वाटर आने के लिए डेन बना हुआ, पानी आने के लिए रास्ता बना हुआ।
అయ్యో చూడండి, నాట్యంతో భంగిమలు చూసారా? ఆ రోజుల్లోనే ఎన్నో వేల సంవత్సరాల క్రితం కట్టారు కదా, చూసారా
ये औरत का है, ये जेंट्स।
నీళ్లు రావడానికి హోల్స్ అంట.
నాట్యంతో ఇట్లా భంగిమలతో. ఆ స్టోన్స్.
ఇదేమో జెంట్స్ the, ఆ హోల్ నుంచి లేడీస్ వాటర్ పడుతుందంట.
ఆహా ఆహా
ये सारी टेम्पल देखिए कमल फूल में बना हुआ, लोटस का फूल।
మేడం మేడం లోటస్ ఫ్లవర్ మీద చేశారంట ఇది మొత్తం.
ఆహా
वो मैडम लोग जितना साड़ी पहनता है, ये साड़ी का नक्शा है बारह सौ पंचावन साल का, twelve fifty five A D.
అచ్చా, Twelve fifty ఏడీలో పన్నెండేళ్లు కట్టి లోటస్ ఫ్లవర్ మీద చేశారు.
ఆహా. చూసారండి ఆ రోజుల్లో శిల్పులు ఎలా చెక్కారు, ఎంత అందంగా ఉన్నాయో చూసారా ఈ శిల్పాలు అసలు. ఆ ఇంత ఆ ఈ నాట్య భంగిమలు కానీ, ఆడవారు నా నాట్యం చేసినట్టు వాయ వాయిద్యాలు వాయించటం కానీ ఎంత అందంగా ఉన్నాయో చూడండి. నక్షి వర్క్తో, ఈ వర్క్తో ఉన్నాయి అన్నమాట.
कबूतर जा जा लेटर लेने के लिए कबूतर। ये देखिए सिंगार, ये सिंगार करते हैं सिंदूर लगने के लिए, सिंदूर लगने के लिए मिरर।
పావురంని ఎల్లు ఎల్లు అంటాం కదా అది
సింధూరం పెట్టుకుంటున్నారంట అప్పట్లో.
పావురం.
ఆ
ये एलिफेंट ऊपर जाता घूमने के लिए, एलिफेंट ऊपर जाता घूमने के लिए।
పక్కది పావురం, తర్వాత ఎద్దాం.
पहले टैक्सी मोटर नहीं था। और ये दो मैडम सुबह उठने के लिए एक्सरसाइज करते हैं डबल डबल।
ఎక్సర్సైజ్ అంట పైన, కింద ఎలిఫెంట్ లో తిరిగే వాళ్ళంట.
ये चाइना का सन्यासी आदमी मुमसा।
చైనా సన్యాసం అంట.
ये मंगलसूत्र देखिए,
ఇదిగో ఆ రోజుల్లోనే ఆ రోజుల్లోనే ఎక్సర్సైజ్ వ్యాయామం అంట.
ఆ రోజుల్లోనే మంగళసూత్రం ఉంది చూడండి మెడలో.
ఆహా
नथ है, शंखा है, काने रिंग है, मैक्सी ड्रेस, बारमूडा,
ఇదిగో మ్యాక్సీ లాగా ఇది. ఇక్కడేమో అది చూడండి మెడలో మంగళసూత్రం పైన.
ఆ
ये अंडे बारमूडा, बारमूडा ड्रेस, ये light maxi twelve fifty five A D. ये सूर्य का बेटा जमराज है।
సూర్యుడు కొడుకు యమరాజు, ఇద్దరు భార్యలు ఛాయ సంధ్య.
సూర్యుడి సూర్యునికి ఇద్దరు భార్యలండి, ఛాయా సంధ్య. సూర్యుని కొడుకు జమరాజు అంటండి ఈయన. ఈయన జమరాజు అంట, సూర్యుని కొడుకు.
అమ్మా ఇక్కడ అందరు కూర్చుంటే గ్రూప్ ఫోటో వస్తుందంట, ఫిఫ్టీ రూపీస్ కి కావాలంటే
అంటే సూర్యుని రథంలా ఉంటది అనమాట ఈ గుడి. మన డబ్బులు, మన కరెన్సీ ఉంది కదా, కరెన్సీ మీద కూడా ఈ చక్రాకారం ఉంటది అనమాట. ఇది ఈ చక్రము ఆకారం మన కరెన్సీ మీద కూడా ఉంటది. ఇది ఇది ఆ పురాతనంలో ఇది టైం కనుక్కోవడానికి కూడా ఈ ఆకారాన్ని ఇదిగో ఇలా అలారం లాగా దీన్ని యూజ్ చేస్తారు దీన్ని.
అలారం అలా పెట్టారు, చేశారు. అది
ఆ ఈ చెక్కుడు అనేది అసలు ఈ రోజుల్లో కాదండి, ప్రపంచంలో ఒక వింత కాబట్టి మనం ప్రతి ఒక్కరం వచ్చి చూడగలుగుతున్నాం. ఎప్పుడో పురాతనమైంది కదా, రాజుల కాలం నాటి.
ఉంది అది.
అవును, అయినా కూడా అసలు వీటి ఆకారం తొలగిపోతున్నా బాధగానే ఉంటది, కానీ ఎంత అందంగా ఉన్నాయో చూడండి. ఆ చక్రమే ఒక రథ చక్ర ఆకారంలో ఉంటది గుడి. ఇది చూసారండి గుడి అంచిది.
देखने के लिए भगवान का मूर्ति ऊपर लगा हुआ आदमी का ठीक है, जो मंदिर बना बच्चा जवान गोल।
ఈ గుడి అంచున ఇట్లా ఏనుగుల్ని ఒక లక్ష ఏనుగులు ఉంటాయంటండి. ఇట్లా అంచు నిండా ఏనుగులే. అది గుడి అంచు ఇటు ఇటువైపు ఇదిగో అట్లా మొత్తం.
आइए
బచ్పన్ అంటే స్మాల్ టైం, చైల్డ్హుడ్ సిక్స్టీ.
ఆహా, ఒక ఈ ఈ చక్రాన్ని ఒక గడియారం లాగా యూజ్ చేసుకునే వాళ్ళంట పురాతనంలో.
ఇది
ఇక్కడ ఆ ఇక్కడ ఇక్కడ ఇది చూడండి, ఈ పెద్ద గీత దగ్గర నుంచి ఆ గీతకి ఒక గంట అంట.
सूर्य का जब सूर्य का जब
మధ్యలో అర్ధ ఆ మధ్యలో ఉన్న గీత అరగంట, అది అట్లా.
ये डेढ़ घंटा, ये तीन घंटा, ये जो सूर्य का लाइट
ఆహా
మూడు గంటలు ఒకటిన్నర గంట
गिरेगा यहाँ पर गिरेगा, ये सेंटर में लाठी रखता है, ये सारे यहाँ पर गिरता है।
ఆహా
बारह बजने के लिए पंद्रह मिनट हो गया, घड़ी देख लो।
కరెక్ట్ గా పన్నెండు. అదే
बारह बजने के लिए पंद्रह मिनट हो गया, घड़ी देख लो। ये सुबह छह बजने के लिए, ये साढ़े सात, नौ, साढ़े दस, बारह, साढ़े तीन, साढ़े चार, शाम का छह बजने के लिए। ये घड़ी उल्टा चलता है।
చైనా వంద మంది కార్మికులు చెక్కారండి ఇది.
हंड्रेड कारीगर था चाइना का, उड़ीसा में ग्यारह सौ कारीगर था, टोटल बारह सौ कारीगर बारह साल में बना था।
వీళ్ళు ఒడిశా వాళ్ళేమో పదకొండు వందల మంది, చైనా వాళ్ళు వందల మంది, మొత్తం పన్నెండు వందల మందితో పన్నెండేళ్లు చెక్కారంట. లక్ష ఎలిఫెంట్స్, లక్ష డ్రాగన్స్, లక్ష నాగకన్యలు.
అబ్బో.
యోగాసనంలో యోగాసనంతో సూర్య భగవాన్ని ప్రార్థిస్తారంట వాళ్ళు. అన్ని ఉన్నారు చూడండి, అన్ని దీనిలో అన్ని చక్రాలు వేరు వేరు భంగిమలు, అది యోగ భంగిమలు అంట వాళ్ళకి.
ये उड़ीसा का राजा बैठो।
ముగ్గురు కలిపే husband two wife.
One one husband one madam, one husband two wife.
అదిగో వన్ హస్బెండ్ టూ వైఫ్స్ అంటది, అర్థమైందా? ఇక్కడ వాళ్ళు
ये कोने में देखिए लेस्बियन दो वाइफ,
ఇప్పుడే ఉంది అయితే హోమోసెక్షువల్స్ ఇప్పుడు.
लेस्बियन
ఆ చీర లక్ష రూపాయలంట.
वन लाख है। संबलपुर साड़ी मांगेगा देगा।
సంబల్పూర్ సాడీ.
सूर्य भगवान को जब पूजा करेंगे गायत्री मंत्र पड़ेगा, गायत्री मंत्र। और
ఇరవై నాలుగు గాయత్రి మంత్రాలు చదవాలంట సూర్య భగవాన్ ప్రార్థించినప్పుడు.
कौन सी टेम्पल होता भुवनेश्वर लिंगराज, भुवनेश्वर लिंगराज शिवा temple
Bhubaneswar temple అంట అది.
eighty five kilometre.
భువనేశ్వర్ది శివుడి టెంపుల్,
सेकंड टेम्पल होता जगन्नाथ, थर्ड टेम्पल होता कोणार्क।
జగన్నాథ్ టెంపుల్ అది.
భువనేశ్వర్లో లింగరాజ్ టెంపుల్.
हाँ, और ये स्थानिक बोझ है खड़ा होने के लिए। वो बच्चे आने का बाद में कोई दवाई नहीं था, आगे नहीं जाने के लिए सेक देते हैं डिलीवरी होने के बाद।
అక్కడ డెలివరీ అంటే చూడండి కింద బేబీ వస్తుంది, అప్పుడు ఏముండేది కాదంట, అట్లా సెగ ఇచ్చేవాడంట.
ये पहले जमाने में अर्थ बना बारिश से होने के लिए जो
నువ్వు తీసారు,
ఆ అది
आई लाइटिंग का
నువ్వు తీ ఇక్కడి నుంచి మిస్ మాకరమా.
పిడుగు పడుతుంది కదా, పిడుగుని కంట్రోల్ చేసేదంట ఇది.
अरे ये अभी का है।
షబ్బా, ఇది పిడుగుని కంట్రోల్ చేసిద్దంటయ్యా ఇది.
అది ఇప్పుడుదంట.
अरे ये अश्वद्वार में दो घोड़ा था, ये घोड़ा दोनों की इधर शिफ्ट कर दिया।
అది రెండు గుర్రాలు ఉండే అంటే ఇక్కడ షిఫ్ట్ చేశారు చూడండి. ఇది అప్పట్లో ఇదంట, ఇప్పుడు ఇది.
ఇప్పుడే మనం గొడుగేసుకో.
అపార్ట్మెంట్స్
ఇదిగో పిడుగుపడ్డ ఈ దేవాలయం పాడవకుండా ఉండటానికి ఆ రోజుల్లో ఇంత చిన్నదేశారు, ఈ రోజుల్లో ఇంత పెద్దదేశారంట. ఆ అదిగో ఆయనకి సూర్యభగవాన్.
సూర్య భగవానుడు మూర్తి అదిగోండి, సూర్య భగవానుడు.
ఇది ఈ వయసు అడుగు, వయసు అడుగు ఆయన్ని.
కితనే సాల్? ఎనిమిది వందల సంవత్సరాలు పాతదంట సూర్య భగవానుడు.
కరెక్టే, అట్లా కాదు, చిన్న వయసా, బాల్యమా, యవ్వనమా, అట్లా
नहीं भैया, बचपन का है
చిన్నప్పుడు అంటే బాల్యంలో అంట ఆయన. అదిగో ఆ రూపంలో అంటే ఈ గుడికి మూడు రూపాయలు ఉంటాయి.
బాల్యంలో సూర్య భగవానుడు ఎనిమిది వందల ఏళ్ళు అయిందంట ఆయన.
ఫస్ట్ రూపం అది బాల్యంలో అంట. అదిగో అక్కడ, అదిగో అక్కడ.
అదే అదే.
ఆ,
ఐదో చక్రం అది.
అసలు అది కాదు, ఒక్క ఒకరికి ముగ్గురు,
ఆ
ఆ.
అప్పుడు వాళ్ళు ఒకరికి నలుగురు. ఆ రాజులు రాజ్యాలు వెళ్ళినప్పుడు ఆ రాజ్యాలు వేయలేరు.
ఇదిగోండి, ఆ రోజుల్లో ఇది ఇలా ఇరవై రూపాయల మీద ఇలా చక్రం ఉందన్నమాట.
పది రూపాయల మీద ఉంది అది. ఆ రోజుల్లో ఇరవై రూపాయల మీద ఉండేది, ఇప్పుడు పది రూపాయల మీద ఉంటుంది.
మన సూర్య కోనార్క్లో ఉన్న దేవాలయంది ఇలా మన డబ్బుల మీద కూడా వేశారు.
ఓన్లీ చక్రం.
ఇది పాత
वो जो हाफड़ टूट गया।
అచ్చా, ఇరిగిపోయింది చూడండి రాజుది,
उड़ी
ఆ.
నర్సింగ్ రా ఆయన అంట ఆ రాజు.
उड़ीसा का राजा इतना बड़ा मंदिर बनाने के लिए अफ्रीका राजा आता है, उड़ीसा राजा को जिराफ देता प्रेजेंट।
ఒడిశా రాజు అంటమ్మా ఆయన.
Okay,
Giraffe giraffe Africa Africa राजा उड़ीसा
ఆఫ్రికా ఆఫ్రికా రాజు వచ్చి ఈ రాజుకి ఆ జిరాఫీ గిఫ్ట్ ఇచ్చారు.
उड़ीसा राजा को गिफ्ट देता
జిరాఫీని తెలుగులో ఏమంటారు? జిరాఫీ.
है। में बीच में देखिए नरसिंह नरसिंह अवतार,
నరసింహరాజు.
అవతారం అంట.
మధ్యలో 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 నరసింహ అవతారం ఈ చక్రంలో.
हिरण्यकश्यप दो हाथ में पेट चीरता है।
అరవై నాలుగు
అమ్మో, ఈ బొమ్మల్లో అరవై నాలుగు కామసూత్రాలు ఉంటాయంటండి.
Waiting for husband, waiting for husband.
ఓహో, వాళ్ళ బా వాళ్ళ భర్త కోసం ఆమె వెయిట్ చేస్తా
భర్త కోసం వెయిట్ చేస్తుంది.
భార్య
ఉందంటండి వాళ్ళ భార్య.
ये सिक्सटी फोर कामसूत्र है, सिक्सटी फोर।
ఆ,
అరవై నాలుగు కామసూత్రాలంట.
భగవాన్ మరో అవతారం అంట ఆయన.
అవతారం అవతారం.
ఆయన అక్కడ అక్కడ
ये सातवां हो गया ना, ये आठवां है क्या?
ये आठ नंबर का पे है काम,
ఇది ఎనిమిది అంట, పన్నెండు వీల్స్ కదా,
ఇది
बीच में कामसूत्र है।
మధ్యలో కామసూత్రం అంట చూడండి.
ये इंडियन मैरिज, ऊपर वाला जो शादी होता है मैरिज,
అదిగో పైన మ్యారేజెస్, ఇండియన్ మ్యారేజెస్ ఎలా జరుగుతాయి అనేది చూడండి వరుసనే.
పల్లకి పల్లకి ఏనుగులు గుర్రాలు.
ఇది కామసూత్రం మధ్యలో.
ये ये विषमूत्र मैंने कहा।
విశ్వామిత్రు మేనక వాళ్ళిద్దరు.
నువ్వన్నీ చెప్పు, కొళ్ళు వాకుండా చెప్పు.
నేను చెబుతున్నా కదా,
ये एलिफेंट जाता पानी पीने के लिए तोड़ देते हैं।
ఎలిఫెంట్స్ నీళ్లు తాగుతున్నాయి చూడండి అక్కడ ఏనుగులు.
ఆ,
थर्टी फाइव हजार वन साड़ी है, कटे की संबलपुर साड़ी,
ముప్పై ఐదు వేల రూపాయలు చీర అంట అది.
thirty five thirty five
ఏది
ఎక్కడుంది?
one sari.
అదే ముప్పై ఐదు వేలు ముప్పై ఐదు వేల రూపాయల చీర అది.
ఎక్కడ అది చీర?
అదిగో డిజైన్ చూడండి
అదిగో డిజైన్.
ఆహా, ఆ- ఆ చక్రం పక్కన అంటండి
అది.
ఆ డిజైన్ ముప్పై ఐదు వేల రూపాయలు చీరది.
ఎవరికనగా. ఆ, ఈ గుడి మొత్తానికి ఎన్ని చక్రాలు ఉన్నాయన్నాడు? పన్నెండు పన్నెండు చక్రాలు ఉన్నాయంట.
ముప్పై ఐదు.
ఆ, ఆహా
ये देखिए कमल फूल में बना
అదిగో లోటస్ కనపడుతుంది చూడండి, దాని మీదే మందిరం చేశారంటే ఇక్కడే డ్యామేజ్ అయింది.
ఆహా.
दस नंबर का पहिया, ये ग्यारह, ये बारह।
అది tenth wheel, eleventh wheel, twelfth wheel, twelve wheels మీద
పన్నెండు సంవత్సరాలు తెలుగులో చెప్పాలి.
ట్వెల్వ్ వీల్స్ అంటే పన్నెండు చక్రాలు.
ఫ్లవర్ చూడండి అక్కడ.
అదే నేను చెప్తాను.
ये बारह दिन का, ये बारह रात का,
మనకి సంవత్సరానికి పన్నెండు నెలలాగా పన్నెండు చక్రాలు ఉన్నాయండి ఈ గుడి మొత్తం.
పన్నెండు సంవత్సరాలు పన్నెండు చక్రాలు.
रात का।
ఇటు ఉన్న పన్నెండు చక్రాలు పగలు చూపిస్తాయంట, అటు ఉన్న పన్నెండు చక్రాలు రాత్రివి.
పది చక్రాలే.
ఆహా, ఒక ఆరు చక్రాలు పగల టయాన్ని చూయిస్తాయంటండి.
एक महीना का दो पक्ष होता है,
ఒక ఆరు చక్రాలు ఆ
दो पक्ष एंड शुक्ल पक्ष एंड कृष्ण पक्ष।
ఆరు కాదు పన్నెండు.
ఒక అటు ఇటు
పన్నెండు టైము రాత్రి చూపిస్తుంది.
ये सूर्य का फर्स्ट वाइफ छाया,
ఇటువైపు పన్నెండు చక్రాలేమో పగలు చూయిస్తాయంటండి, అటు పన్నెండు చక్రాలేమో రాత్రి టయాన్ని
ఇటు పన్నెండు అటు పన్నెండు.
ये सूर्य का फर्स्ट वाइफ होता नहीं, ये शनि भगवान को पूजा करता
చూయిస్తాయంట. గుడి పక్కనే ఉందండి ఇంకో మందిరం. ఇక్కడ ఛాయాదేవి ఉండేదంట, స్వామివారి భార్య.
ఛాయాదేవి కొడుకు పేరు శని.
है। सेकंड वाइफ
ఆ సరే, తగిలించుకొని ఉంటారు.
ये twelve fifty five and hand bag,
ఏదేది
ये एंड मनी पर्स,
మనీ
ये एंड वेनिटी बैग। बेटा है, बेटा बेटा है कितना? एक बेटा ना दो बेटा। सासू
చెప్పండి చెప్పండి.
एंड सासू एंड बहू, ये कान
మాలు
అత్తగారు కోడలు అంట.
कान में चुगली करते हैं, कान फूसकी।
అత్త కోడలు అత్త చెవుల్లో పుసురు పుసురు చూడండి. అప్పట్లో కూడా
అంటే ఫ్యామిలీ అంతా ఆర్ట్ చేసేసారమ్మా.
ఆ
మనలే మనయే
एंड सासू एंड बहू फाइटिंग, बहू का हाथ रखेंगे, सासू का
ఇద్దరు కొట్టుకుంటున్నారు.
ఇదిగో
फाइटिंग करता है।
అదిగో అత్త కోడలు ఫోన్
వీడియో ఇందాకేమో భార్య అత్త కోడళ్ళు గుసగుసలు ఆడుకుంటున్నారండి.
एंड मेकअप
ఇక్కడికి వచ్చేసరికి ఇద్దరు జుట్టు జుట్టు పట్టుకొని తన్నుకుంటున్నారు.
మేకప్ చేసుకుంటున్నారు.
अभी अभी बूट पार्लर जाता है, बूट पार्लर। ये दोनों महीने में एलेजमेंट
హోమోసెక్షువల్స్ చెప్పాలి.
ఆ రోజుల్లోనే బ్యూటీ పార్లర్లు ఉన్నాయండి. వాళ్ళు అదిగో అలా అందంగా మేకప్ అయి రెడీ అయి ఉన్నారు. ఇదిగో చూడండి, ఇందా చూసింది చిన్న వయసు అండి, ఇది మా మిడిల్ ఏజ్ అన్నమాట ఈ మూర్తి.
फाइव एडी। अभी लेदर में यूज करता है, चमड़ा में यूज करता है, पहले पत्थर में बना था।
ముందు రాయిలో చేశారంట, ఇప్పుడు లెవర్ లెదర్ యూజ్ చేస్తున్నారు అని చెప్తున్నాడు. అప్పట్లోనే ఉండేది.
Vanity bag, money purse, hand bag.
అప్పట్లో హ్యాండ్ హ్యాండ్ బ్యాగ్ రాతితో చేశారంట, ఇప్పుడు లెదర్తో వచ్చింది.
और राजा
ఆహా, హ్యాండ్ బ్యాగ్,
राजा
నాకు కొంత అర్థం.
పర్సు, వ్యానిటీ బ్యాగ్ మూడు.
राजा ऑर्डर कर दिया, जो औरत आदमी गलती काम करेगा हेयर कटने के लिए पनिशमेंट। ये बबी कटिंग है,
గుండు చేయించేవాడంట ఎవరన్నా
గుండు చేపించేవాళ్ళంట అప్పట్లో.
बबी कोट।
తప్పు చేస్తే.
అట్ట చేపించేవాళ్ళంట తప్పు చేస్తే.
ఆ రో ఆ రోజుల్లో రాజు చాలా కఠినంగా ఉండేవాడంటండి. తప్పు చేస్తే వాళ్ళకి గుండె అంట.
ఆ గుండెనంట.
ఆ రోజుల్లో రాజు ఏం చేసినాడండి? చెల్లేటట్టుంది, చెల్లుతుంది కూడా.
అందరి దగ్గర చల్లదమ్మా.
రాజుగారి దగ్గర చెల్లిద్దండి ఐదుగురు భార్యలు, పది మంది భార్యలు.
అది రాజుగారికే చల్లదే ఎట్లయినా.
ఆహా, రాజుగారు అయితే పది మంది భార్యలు.
కొడుకు పేరు సంభవ్ అంట. ఆయనకి లెప్రసీ వచ్చింది, కుష్టి రోగం.
कुष्ठ रोग रहने के लिए रानी यहाँ पर बारह साल में सूर्य भगवान को पूजा करते हैं।
ఆ రాణి వచ్చి ఇక్కడ పన్నెండేళ్లు తపస్సు చేసిందంట సూర్య భగవాన్ని ప్రశంసించుకోవడానికి.
जब लेप्रसी रोग मुक्ति हो जाएंगे तो एक सूर्य भगवान का मंदिर बनाएंगे।
కుష్టి రోగులందరినీ బాగు చేస్తే సూర్య భగవానుడు మందిరం కట్టిస్తానని ఆవిడ తపస్సు చేసిందంట పన్నెండేళ్లు. రాజు వైపు సంభవ్ ఆయన కొడుకు వచ్చిందంట.
बारह साल में पूजा करने का बाद में संभव यहाँ पर कोढ़ रोग मुक्ति हो गया। पहले दवाई क्या था, वो समुद्र में स्नान करेगा नमक पानी में।
అచ్చా,
सेकंड मेडिसिन होता है रोगी का ऊपर से सूर्य का लाइट गिरेगा।
అప్పుడు ఆయన కుష్టి రోగం పోయింది. ఎలా పోయింది? కింద సముద్రంలో ఫస్ట్ స్నానం చేయాలంట. సముద్రంలో స్నానం చేశాడు. తర్వాత సూర్యకిరణాలు ఆయన మీద పడ్డాయి. సెకండ్ ట్రీట్మెంట్, ఫస్ట్ ట్రీట్మెంట్ అది సముద్రంలో స్నానం చేయడం. సెకండ్ ట్రీట్మెంట్ సన్ రైజ్ ఆయన మీద పడడం.
थर्ड मेडिसिन होता है नीम का पेड़ का हवा बजेगा।
యాప చెట్టు, యాప చెట్టు గాలి మూడోది.
तीनों दवाई एक्शन रहने के लिए शंभू यहाँ पर कोढ़ रोग मुक्ति हो गया।
ఆ మూడు ట్రీట్మెంట్స్ తీసుకున్నాక సంభవ్ది కుష్టి రోగం పోయింది.
राजा ऑर्डर कर दिया बारह सौ कारीगर का जो इंजीनियर था विश्वकर्मा,
రాజకనాం విశ్వకర్మ.
इंजीनियर का बेटा का इंजीनियर का नाम होता विश्वकर्मा।
పన్నెండు వందల కార్మికుల్ని మెయింటైన్ చేసిన ఇంజనీర్ ఉంటాడు కదా, ఆయన పేరు విశ్వకర్మ అంట.
वो पूछा था बारह साल में जो चार बारह साल में जो चार मंदिर कंप्लीट नहीं करेंगे बारह सौ आदमी का गर्दन काट देंगे।
అచ్చా, రాజు అన్నాడంట పన్నెండేళ్లలో, అదే విశ్వకర్మ అనే ఇంజనీరు వాళ్ళ కార్మికులకు చెప్పాడు, పన్నెండేళ్లలో మీరు గనక ఈ మందిరం కంప్లీట్ చేయకపోతే అందరి తలలు నరికేస్తానని. పన్నెండు వందల మంది
बारह साल में पुण्य के लिए एक दिन बाकी था, इसका ऊपर एक कलश लगने के लिए बाकी था, सोना का कलश। बारह सौ कारीगर का इंजीनियर आ गया, वो तुम नहीं लगेगा। इसका बेटा बोल दिया हमें लगा देगा।
ఇంజనీర్ కా బేటా. అచ్చా,
वो इसका ऊपर जाता नीचे सुसाइड कर दिया। इसके लिए मंदिर अपवित्र हो गया।
కౌన్ సూసైడ్ విశ్వకర్మ.
इंजीनियर का बेटा,
అచ్చా,
इसके लिए ये मंदिर अपवित्र हो गया।
ఏ ఇంజనీర్ ఒక్క రోజు మిగిలిందంట పన్నెండేళ్లలో. కలశం ఒకటి పెట్టాలంట. కలశం పెట్టాలంటే అవ్వదంట ఒక రోజులో. అప్పుడు ఇంజనీర్ కొడుకు కింద ఆత్మహత్య చేసేసుకున్నాడంట. అప్పటి నుంచి అప అవి అపవిత్రం అయిపోయింది అది.
ये चाइल्ड मैरिज, बच्चा लोगों से शादी नहीं।
చిన్నప్పుడు చైల్డ్ మ్యారేజెస్ జరిగాయి చూడండి,
బాల్య వివాహం.
బాల్య వివాహాలు అవి. అంటే కొద్దిగా పాస్ట్ వాళ్ళు చెప్పలేదు
ये ये फोटो अभी ले लिया, देखिए।
చేసి చెప్పాడు చూడండి.
ఈ మూలలో అదా? ఆ, అవునా? కనపడిందా? ఇదిగో అక్క, అదిగో అది. ఆ, ఆమా?
పళ్ళు పళ్ళు కూడా పళ్ళు కూడా రాళ్ళతోటే చేశాడు.
అవా? పళ్ళు ఆహా.
లేట్ అయిపోయింది, పన్నెండు సంవత్సరాలు ఒక రోజు ఆగిపోయింది.
ఆ, పళ్ళు బాగా కనొస్తున్నాయి, కరెక్ట్. అది నరేష్, అది నవ్వుతున్న ఆమె ఫోటో చూడు. అయ్యో పళ్ళు ఎంత క్లారిటీగా ఉన్నాయి. ఆ, అవునా? సరే, అది అక్కడ ఏదో చూస్తున్నా. మన దేశాన్ని ఇష్టపడి ఫారిన్ వాళ్ళు కూడా వచ్చారండి.
ఎక్కువ పట్టవ
చూసారండి, ఇక్కడ మనం ఫస్ట్ చూసాము బాల్యంలో, తర్వాత యవ్వనంలో, ఇప్పుడు వృద్ధాప్యంలో.
మనీ, పవరు, అహంకారం.
సూర్యుడు ఇప్పుడు లాస్ట్ అంటే చివరి ముసలితనంలో ఉందన్నమాట ఈ సూర్యుడి ఆకారం.
అక్కడ పంపు దగ్గర నీళ్లు.
वीडियो एक मिनट बाबूजी नहीं पारेगा।
ఆ బొమ్మలది
ये एलिफेंट इधर था, एलिफेंट लोग इधर हटा दिया। बारह सौ कारीगर सोने का वाटर बना था। ये पानी अभी चलता है, इधर पीता है। राजा ऑर्डर कर दिया, हिंदू मंदिर का पास में हिंदू आदमी आएगा।
చాలా పొడవైంది శిల్పి. ముస్లిమ్స్ హిందువులే వచ్చి ఆ మంచినీళ్ళు తాగాలి, హిందూసే రావాలని పెట్ట ఆ వాళ్ళు వస్తే ఎలిఫెంట్ తో నరికేమని చెప్పాడంట, తొక్కేమని చెప్పాడంట వాళ్ళని ఆ రాజు.
ముస్లిమ్స్ క్రిస్టియన్స్ రావాలి. ఎవరు వస్తే?
ముస్లిమ్స్ క్రిస్టియన్స్ వస్తే ఓన్లీ హిందూసే రావాలి టెంపుల్ కని చెప్పి.
క్రిస్టియన్స్ ముస్లిమ్స్ వస్తే.
అలాంటి రూల్ పెట్టాడంట రాజు.
రాకపోతే మళ్ళీ రాకపోతే ఇంకొక ఆమె రాదా?
ఎలిఫెంట్స్ అదిగో అది చూడండి, నరికేసి తొక్కేసినట్టు తొక్కేయమని.
ఆ ఆ విగ్రహాలు చూసారండి. ఈ గుడికి వచ్చేసి హిందువులే రావాలని, ఆ క్రిస్టియన్స్ ముస్లిమ్స్ రాకూడదని ఆ రోజుల్లో రాజు అనేది ఆ నియమం పెట్టారంటండి.
ఇప్పుడు ఇక్కడ ఇవి ఆయన ఏందో నీళ్ళ బావంట, మంచినీళ్ళు ఇప్పుడు వాటర్
అదిగో ఎలిఫెంట్ రూపంలో ఉన్న ఒక అతను పట్టుకుని చూడండి, ఎవరైనా వస్తే అలా వాళ్ళ చంపేయమని అలా చూపించారు. జ్యోతిష్యం చెప్పించుకునే స్థలం అంటండి ఇది. ఈ స్థలం మనకు తెలిసినంత వరకు చెప్పామండి కోనార్క్ గురించి. మీరు తప్పకుండా వరుస వస్తే మాత్రం పూరి జగన్నాథుని కోనార్కుని దర్శించుకుని వెళ్ళండి.